హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో పెన్షనర్స్కి, సిపిఎస్ ఉద్యోగులకి రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి డిఏ అరియర్స్ ఒక రెండు మూడు రోజుల క్రితం జమ అవుతూ వస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో చాలామంది కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే అధికారులు కూడా ఖచ్చితంగా ఎన్ని డిఏ అరియర్స్ ఇస్తున్నామని కానీ ఏ విధంగా చెల్లిస్తున్నాం అనేటువంటి విషయం చెప్పలేదు. దానివల్ల ఒకరికొకరికి తేడా రావటం, కొంతమందికి రాకపోవటం, ఇటువంటి కన్ఫ్యూజన్లో ఉన్నారు. మరి దీనికి సంబంధించినటువంటి సమాచారం నాకు తెలిసిన మేర కొంత మీతో పంచుకోదలుచుకున్నాను. కాబట్టి ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, వీడియో కొంత లెంత్ ఎక్కువ ఉండవచ్చు, పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Column గారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒకటి ఏడు రెండు వేల పద్దెనిమిది జూలై నుంచి ముప్పై నెలలు డిఏ బకాయిలు మనకి రావాల్సి ఉంది. అయితే ఇందుకు సంబంధించినటువంటి G O G O M S number ninety four finance department dated four eleven twenty twenty విడుదల చేశారు. అంటే ట్వంటీ నవంబర్లో విడుదల చేసినప్పటికీ జనవరి నెల నుంచి అందరి శాలరీలో పడే విధంగా ఈ జీవో ఇచ్చారు. కాబట్టి ఉద్యోగం చేస్తున్నటువంటి ఉద్యోగులకు కానీ సిపిఎస్ వారికి కానీ జనవరి రెండు వేల ఇరవై నుంచి వాళ్ళ శాలరీలు క్రెడిట్ అయినాయి. మిగిలిన వారికి పెన్షనర్స్కి కానీ తర్వాత రిటైర్డ్ అయిన తర్వాత రిటైర్డ్ అయిన వారికి వారికి మాత్రము అరియర్స్ మూడు వాయిదాల్లో చెల్లిస్తామని చెప్పారు. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఈ అరియర్స్ని చెల్లించే విధంగా మొన్న భోగి పండుగ రోజుగా అందరూ కూడా పడినాయి. అయితే కొన్ని పత్రికల్లో ప్రకటించినట్లు రెండు విడతలు డిఏ ఇచ్చామని చెప్పడం అనేది వాస్తవం కాదది. దానివల్ల ఎవరు కూడా కన్ఫ్యూజ్ కావాల్సిన అవసరం లేదు. అది సిపిఎస్ ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ రెండు వేల పద్దెనిమిది డిఏకి సంబంధించి ఒక విడత డిఏ బకాయిలు మాత్రమే పడాయి. అయితే దీంట్లో కొంత కొంతమందికి కూడా తేడా ఉంది. మరి ఆ తేడా ఎందుకుంది? చాలామంది కూడా బేరీ చేసుకుంటున్నారు. ఇద్దరు ఒకటేసారి రిటైర్డ్ అయ్యాము, కొంతమందికి వచ్చినాయి మాకు రాలేదు, లేదంటే వారికి మాకు వ్యత్యాసం ఉంది అమౌంట్లో అనేటువంటి కన్ఫ్యూజన్లో ఉన్నారు. దానికి ఏంటంటే కొన్ని విషయాలు తెలుసుకుందాం. జనరల్గా పెన్షనర్స్ కానీ అయితే పెన్షనర్స్కి బిల్స్ అనేది ట్రెజరీ వాళ్ళే సబ్మిట్ చేస్తారు. ఎంప్లాయీస్కి అయితే మన డీడీ వాళ్ళు సబ్మిట్ చేస్తారు. అయితే కొంతమంది ఏంటంటే వాళ్ళు రిటైర్డ్ అయినప్పటి నుంచి, అంటే రెండు వేల పద్దెనిమిది నుంచి వచ్చినాయి కాబట్టి రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్లోనో నవంబర్లోనో రిటైర్డ్ అయితే వారికి కొంతమందికి జీపీఎఫ్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రము జీపీఎఫ్ అకౌంట్లో ఆ రోజు వేసేసారు. జీపీఎఫ్ అకౌంట్ లేని వాళ్ళకి, ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి జీపీఎఫ్ అకౌంట్లో వేయలేదు, అవి ఇప్పుడు క్రెడిట్ అవుతున్నాయి. అయితే రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల జనవరి నుంచి డిసెంబర్ వరకు రిటైర్డ్ అయిన వాళ్ళకి అందరికీ కూడా జీపీఎఫ్ అకౌంట్లో పడుతున్నాయి అనేటువంటి ఒక సమాచారం వస్తుంది. అది కరెక్ట్ కాదు. రెండు వేల ఇరవై ఒకటి దాదాపు మే నెల వరకు రిటైర్డ్ అయిన వాళ్ళందరికీ కూడా డిఆర్స్ పడుతున్నాయి. ఎందుకంటే మనకి ఉన్నటువంటి రూల్స్ ప్రకారం ఒక వ్యక్తి రిటైర్డ్ అయ్యే ముందు ఆరు నెలల ముందు జీపీఎఫ్ అకౌంట్ని మనం క్లోజ్ చేసుకుంటాం కాబట్టి నవంబర్ డిసెంబర్లో ఈ జీవో వచ్చింది కాబట్టి ఏప్రిల్, మే, మార్చి, ఫిబ్రవరి, జనవరి రిటైర్డ్ అయ్యే వాళ్ళందరికీ కూడా జీపీఎఫ్ అకౌంట్ ఉండదు కాబట్టి వాళ్ళకి జీపీఎఫ్ అకౌంట్ పడలేదు, వారికి ఇప్పుడు పడుతూ ఉన్నాయి. అయితే దాని తర్వాత ఆగస్టు, సెప్టెంబరు దాంట్లో రిటైర్డ్ అయినటువంటి వారికి ఏంటంటే వాళ్ళు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు, సపోజ్ ఆగస్టులో రిటైర్డ్ అయ్యారు అనుకోండి, ఆగస్ట్ నుంచి డిసెంబర్ వరకు వాళ్ళు పెన్షనర్ కాబట్టి ఆ ఐదు నెలలకి ఆరు నెలలకి ఈ ట్రెజరీ నుంచి వస్తాయి. మిగిలినటువంటి ఇరవై ఇరవై ఐదు నెలలు వాళ్ళకి రావాల్సినటువంటి డిఆర్ఏర్స్ సంబంధిత కార్యాలయం నుంచి వస్తాయి. కాబట్టి వాళ్ళకి రెండు పొద్దులుగా రావాల్సినటువంటి అవసరం ఉంది, అలా వచ్చినాయి. అయితే కొంతమందికి ఏం జరిగిందంటే ట్రెజరీ వారు వేయాల్సినటువంటి అమౌంట్ రావటము, డీడీఓ ఇచ్చినటువంటి అమౌంట్ రాకపోవటము, లేదంటే డీడీఓ ఇచ్చిన అమౌంట్ రావటము, ట్రెజరీ వాళ్ళు ఇచ్చింది రాకపోవటం, ఇలా జరిగిన దానివల్ల వ్యత్యాసం ఉంది. కొంతమందికి నాలుగు వేలు ఐదు వేలు వచ్చినాయి పెన్షనర్ సోదరులకి, చాలామంది చెప్పారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళు పెన్షనర్గా ఉన్నప్పటికీ రెండు నెలలు మూడు నెలలకు సంబంధించినటువంటి అమౌంట్ మాత్రమే వాళ్ళకి క్రెడిట్ అయింది కాబట్టి తక్కువ ఉంది. వారికి వాళ్ళ సంబంధిత కార్యాలయం నుంచి రావాల్సినటువంటి అమౌంట్ రాలేదు. ఆ రాకపోవటానికి కూడా కొన్ని కారణాలు ఉండొచ్చు. ఒకటి ఏంటంటే కొన్ని ట్రెజరీలు ఇంకా కూడా పూర్తిగా రాలేదు, అది నిధుల వల్ల కానీ ఇతర కారణాల వల్ల కానీ మనకు రెండు మూడు రోజుల్లోనే క్లారిటీ వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఈ బిల్స్ రెండు వేల ప పద్దెనిమిది ఇరవై తర్వాత బిల్లులు పెట్టిన తర్వాత ప్రతి మార్చికి వాళ్ళు ట్రెజరీ వాళ్ళు ఆఫీస్కి వెనక పంపటం, మళ్ళీ వీళ్ళు కొత్త నెంబర్ వేసి మళ్ళీ పంపటం, ఇలా జరుగుతూ వస్తుంది. తర్వాత ఇరవై నాలుగు ఇరవై ఐదులో కొంతమంది ఏం చేశారంటే ఆ బిల్స్ సబ్మిట్ చేయకుండా ఆపేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందువల్ల బిల్స్ వెళ్ళకపోవడం వల్ల కూడా వాళ్ళకి ఇప్పుడు పడకపోవచ్చు. అదేవిధంగా ఒక ఆఫీసులో పనిచేసినా కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ అకౌంట్లో వెళ్తుంది. హెడ్ ఆఫ్ అకౌంట్ కొంతమందికి ప్లాన్ అని, నాన్ ప్లాన్ అని, అదేవిధంగా చాలా స్కీమ్స్ ఉంటాయి కాబట్టి ఏ స్కీమ్స్లో ఉంటే ఆ స్కీమ్స్ వాళ్ళందరినీ ఒక గ్రూపుగా చేసి పంపిస్తారు. కాబట్టి ఒకరికి వచ్చి ఇంకొకరు రావటానికి కూడా రాకపోవటానికి కూడా అక్కడ కారణం ఉంది, అదొక కారణం ఉంది. ఈ రెండు కారణాలు కూడా ఉన్నాయి. తర్వాత చాలామందికి ఏంటంటే జీపీఎఫ్ అకౌంట్లో పడిన విషయం కూడా వాళ్ళు మర్చిపోయారు. ఆ జీపీఎఫ్ అకౌంట్లో పడింది లేదని కూడా చూడాలా. మొత్తం మీద ఎవరైనా సరే వాళ్ళకి సరి సరిగా వచ్చినా, వాళ్ళకి ఏదైనా డిఫరెన్స్ వచ్చినా, ఏదైనా అనుమానం ఉన్నా కూడా మనం అనుమానాన్ని నివృత్తి చేసుకునే దానికి దాదాపు ఐదు రోజుల నుంచి కూడా ప్రభుత్వ సెలవులు ఉన్నాయి కాబట్టి ఎవరు అందుబాటులో లేరు. రేపు ఖచ్చితంగా సోమవారం నాడు మీ సంబంధిత ట్రెజరీ కార్యాలయంలో లేదంటే మీ హెచ్ఓడిలో కానీ విచారించండి. బిల్స్ సబ్మిట్ చేశారా చేయలేదా, సబ్మిట్ చేస్తే ఎందుకు ఆగిపోయినాయి, మరి ఎన్ని విడతలుగా ఇచ్చారు. ఆ అమౌంట్ ఇవ్వటం కూడా ఏంటంటే ఒకరికి రెండు పద్దులు, ఒకరికి మూడు పద్దులు, ఒకరికి అంతా కలిసి ఒకే పొద్దు, ఆ విధంగా రకరకాలుగా వేశారు. అది ఎందుకనేది కూడా వేయలేదు. ఇప్పుడు అదేదో స్వామి చెప్పినట్టు దేవుడు వరం ఇచ్చినా పూజారి ఇవ్వలేదన్నట్టు ప్రభుత్వమేమో ఆర్థిక వెసులుబాటు తీసుకొని ఇటువంటి విడుదల చేస్తున్నప్పుడు నిధులు ఈ అధికారులు వాళ్ళ నిర్లక్ష్యం వల్ల సక్రమంగా కూడా దాన్ని చేయలేక, సరి అయినటువంటి ఇన్ఫర్మేషన్ లేక అందరికి కూడా సందేహాలు ఇచ్చారు. అందరూ కూడా ఆందోళనకు గురయ్యారు. చాలామంది కూడా కన్ఫ్యూజన్ స్థితిలో ఉన్నారు. కాబట్టి దీనికి ప్రధాన కారణం అధికారులే. ఇప్పుడు అక్కడ పనిచేసేటువంటి ఉద్యోగస్తులు అయితే ఆఫీసులోకి వెళ్ళి సంబంధిత సెక్షన్లో వాళ్ళు కనుక్కొని ఏంది అని అంటారు. మరి రిటైర్డ్ అయినటువంటి వాళ్ళు వాళ్ళ పరిస్థితి ఏంది, ముఖ్యంగా ఫ్యామిలీ పెన్షనర్స్ పరిస్థితి ఏంది, వాళ్ళకి ఈరోజు అకౌంట్లో పడినటువంటి అమౌంట్ పడిందా లేదనే విషయం కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు ఎవరైనా కానీ ఫోన్ చేసి సంబంధిత కార్యాలయాలు అడిగినా కూడా సరైన సమాచారం ఇచ్చేటువంటి ఆచారం అనేది ప్రభుత్వ కార్యాలయాల్లో లేదు. పెన్షన్లు మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది. కాబట్టి అధికారులు ఈ విషయంలో ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కొంతమంది ట్రెజరీ కూడా మారున్నారు. వాళ్ళు పెన్షన్ తీసుకునేటప్పుడు ట్రెజరీ మారున్నప్పుడు ఆ మారినటువంటి వాళ్ళు కూడా కొంతమందికి పడలేదు అనేటువంటి సమాచారం కూడా ఉంది. కాబట్టి ఆ విషయాన్ని కూడా వాళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇక సిపిఎస్ ఉద్యోగులు, ఈ సిపిఎస్ ఉద్యోగస్తులు కూడా రెండు డిఏ అరియర్స్ ఇచ్చామన్నారు. పద్దెనిమిది పంతొమ్మిది జనవరి లేదండి, చాలామందిని కూడా విచారించాం, వాళ్ళకు కూడా ఒకటే వచ్చింది. పేపర్ పేపర్ వాళ్ళు అనవసరమైనటువంటి కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చింది వచ్చింది చెప్పుకోవచ్చు కానీ లేనటువంటి చెప్పి అందరినీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. కాబట్టి అది కరెక్ట్ కాదు. అయితే సిపిఎస్కి సంబంధించి కొన్ని ఆఫీసుల్లో కూడా అసలు కంప్లీట్గా రాలేదు, అసలు బిల్సే రాలేదు. ఏంది దానికి విషయం అంటే కొన్ని కొన్ని ఆఫీసెస్లో కంప్లీట్గా సిపిఎస్ ఉద్యోగులకి ఎవరు కూడా బిల్స్ రాలేదు. దానికి కారణం ఏంటంటే G O M S number one twenty six finance department dated three twelve twenty త్రీలో ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ హెడ్ ఆఫ్ అకౌంట్ని చేంజ్ చేస్తూ అది ఎలా అనేటటువంటి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ఇన్స్ట్రక్షన్స్ వల్ల మారడం వల్ల రెండు వేల ఇరవై మూడు వరకు హెడ్ ఆఫ్ అకౌంట్లో ఉన్నటువంటి బిల్లులు రెండు వేల ఇరవై నాలుగులో మైగ్రేట్ కానీ లేదా ఫార్వర్డ్ కానీ కాల ఆ బిల్స్ కా కాకపోయిన దానివల్ల సిఎఫ్ఎంఎస్ వారు కూడా మళ్ళా కొత్త బిల్లులు పెట్టుకునే దానికి కూడా వాళ్ళకి ప్రొవిజన్ ఇవ్వాల.
ఈ కారణంగా ఏంటంటే వాళ్ళ బిల్లులన్నీ కూడా ఆగిపోయినాయి. మొత్తం ఒక ఆఫీసులో వంద మంది ఉన్నా వంద మంది బిల్లులు ఆగిపోయినాయి. ఈ దీంట్లో ఏంటంటే డీడీఓ యొక్క నిర్లక్ష్యం ఉంది. ఇటువంటి పరిస్థితిని పై అధికారుల దృష్టికి వాళ్ళు తీసుకొని వెళ్ళాలా. ఈరోజు తీరా ప్రభుత్వ నిధులు చేసిన తర్వాత ఏదో రీజన్స్ చెప్తూ ఈ వాళ్ళు సిఎఫ్ఎంఎస్లో చేయలేదని చెప్పడం కూడా కరెక్ట్ కాదు. కాబట్టి వాటిని కూడా వాళ్ళు తొలగించుకొని మళ్ళీ సబ్మిట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి డీడీఓలు కానీ ట్రెజరీ అధికారులు కానీ దయవుంచి ఇప్పటికైనా సరే అసలు ఎవరు బిల్లులు పోయి ఎవరు బిల్లులు పోయినాయి, ఎవరు బిల్లులు పోలేదు, పెండింగ్లో ఉన్నాయి ఏంది అని చెప్పి లేన లేనట్లయితే మళ్ళీ కూడా పంపాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి సమయంలో వాళ్ళు ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకి సహాయం చేసేటువంటి పరిస్థితి రావాలి. కాబట్టి ఫ్రెండ్స్, మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఏదైనా అమౌంట్ వచ్చినా కూడా తెలియజేయండి. మనకి పూర్తి వివరాలు తెలియాలంటే రేపు రెండు రోజులు పడవచ్చు. రెండు రోజుల తర్వాత కూడా ఈ ఆఫీసులు తీసిన తర్వాత అసలు ఎప్పుడు వరకు ఇచ్చారు, ఎంతమందికి ఇచ్చారు, అందరికీ ఒకే విధంగా ఇచ్చారా లేకపోతే డిఫరెన్స్ డిఫరెన్స్గా ఇచ్చారా అనేటువంటి విషయాలన్నీ కూడా తెలుస్తాయి. అన్ని విషయాలు తెలిసిన తర్వాత కూడా ఒక వీడియో కూడా చేస్తాను. ఎవరు కూడా ఫ్రెండ్స్ కన్ఫ్యూజన్ కావాల్సిన అవసరం లేదు. మన అమౌంట్ కూడా ఎక్కడికి పోదు. అయితే మటు మనం దాన్ని పరిశీలించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనం తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా కానీ అధికారుల ద్వారా కానీ మన బిల్స్ సబ్మిట్ చేశారా లేదా అనేటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకోవాలి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. దీన్ని ఈ వీడియోని హైప్ చేయండి. ఎక్కువ మందికి కూడా ఈ వీడియో చేరుతుంది. మరిన్ని వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.